Hello guys, welcome back to my channel. So ఇంత మెస్సీ మెస్సీగా ఎందుకు కనిపిస్తున్నాను ఏమనుకోవద్దు. ఈరోజు వీకెండ్ కాబట్టి, ఈరోజు మనం అంతా ఖాళీ కాబట్టి నేను జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను. అంటే కరెక్ట్ లంచ్ టైం అవుతుంది. సో ఎప్పుడు ఈ చికెన్ కర్రీ చేసుకోవడం చాలా కామన్ కాబట్టి నాకు ఈరోజు ఏదైనా స్పెషల్గా తినాలని ఉంది. సో అలా నేను ఫస్ట్ టైం fish curry చేయాలని డిసైడ్ అయిపోయాను. సో నేను ఎలా చేస్తాను, ఎలా ఉంటుంది, ఎలా ప్రిపేర్ చేస్తాను, మా తెలంగాణ స్టైల్లో fish curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరికీ కూడా చూపించవచ్చని ఈ video. So let's get started. First అయితే నా కిచెన్ని మాత్రం ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. So we will only concentrate on the recipe. అంటే Telangana Style అని చెప్పాను కాబట్టి మేబీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలంగాణ వాళ్ళకైతే మ్యాక్సిమం తెలిసి ఉండొచ్చు. సో మా సైడ్ fish curry కూడా ఎలా చేసుకుంటామో చూసేద్దాం. ఓకే, ఫస్ట్ అయితే యాక్చువల్గా నేను ఫిష్ను ఆల్రెడీ నేను మంచిగా వాష్ చేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఓకే, ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. ఇది పక్కన పెట్టేసి తర్వాత చింతపండు కూడా నేను నానబెట్టుకుని పెట్టుకున్నాను. అంతే, ఇంకేం రెడీగా పెట్టుకోలేదు. ఇది ఎందుకు పెడుతున్నానా అని అనుకోవద్దు, ఎందుకు పెడుతున్నానో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. అమ్మా, ఓకే, ఆనియన్స్ని వేడి చేసి, మతలబ్ అంటే ఏమంటారు, కట్ చేసి వేసుకోము మేము. ఇలా మంచిగా కాలబెట్టి మంచిగా తర్వాత పొట్టు తీసేసి అది మంచిగా మిక్సీ పట్టి మంచి పేస్ట్ చేసి అది యాడ్ చేస్తాం అనమాట. పొట్టు ఏం ఇది మేమైతే పొట్టు అని అంటాం. ఈ పొట్టు వరకు దీన్ని తీసేసి పేస్ట్ పట్టడం అయిపోయింది. చూద్దాం ఎలా అయిందో. జస్ట్ పేస్ట్ అయిపోయిందో లేదో చూద్దాం మనం ఓపెన్ చేసినందుకు కళ్ళు బాబోయ్ మామూలుగా మండలేదు. Yeah, perfect. Half table spoon మిరియాలు, కొన్ని లవంగాలు, ఇవి ఏమంటారు మెంతులు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, తర్వాత 1 టేబుల్ స్పూన్ జీరా. నేను కూడా మర్చిపోతాను, నేను ఫస్ట్ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నా. తర్వాత కొంచెం దాల్చిన చెక్క. నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి నేను ఆల్రెడీ ధనియాల పొడి రెడీగా పెట్టుకున్నా. అండ్ ఒక 4 ఇలాచి. ఇవన్నీ లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి.
కొంచెం ఏమంటారు బ్రౌన్ కలర్కి వచ్చిందనమాట. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని పేస్ట్ పట్టుకుంటే మన masala ready. So curry start చేసే టైం ఇప్పుడు వచ్చిందనమాట. ఫస్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, ఇది చింతపండు పులుసు ఏంటంటే మంచిగా థిక్గా ఉండాలన్నమాట. సో మంచిగా కలిపేసుకోండి. ఫస్ట్ మనం ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా మన ఆనియన్ పేస్ట్, దాన్ని ఇందులో కలిపేస్తున్నాం. మనం మంచిగా కాల్చినప్పుడు లోపల మంచిగా బాయిల్ అయ్యి ఉంటే మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు, మంచిగానే వస్తుంది మెత్తగా. సో యాక్చువల్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. ఓకే, స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ మంచిగా fish కదా మంచిగానే వేసుకోవచ్చు, ఎక్కువనే పడుతుంది అని. తర్వాత మనం డైరెక్ట్ ఈ పేస్ట్ని వేసేసుకుందాం. ఓకే, ఆయిల్ వేడైందో లేదో చూద్దాం. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను మ్యారినేట్ చేసుకున్నప్పుడు యాడ్ చేసేసుకున్నాను కాబట్టి అది కూడా నేను మళ్ళీ సపరేట్గా యాడ్ చేసుకోవట్లేదు. ఓకే, వేసిన తర్వాత వేడైతులే, అసలు వేడవలేదు. చింతపండు పులుసు కారం ఎక్కువ కావాలి, సో బాగానే వేసుకుంటా. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తున్నాం. ఆయిల్ పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం మసాలాలు యాడ్ చేసుకోవచ్చు. ఓకే, బట్ నూనె ఆల్రెడీ పైకి వచ్చేసింది కాబట్టి adding 2 tablespoon salt. Water మీకు పులుసు ఎలా కావాలో అలా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, నేనైతే చేసుకున్న ఏవైతే మనం వేయించి మంచిగా రోస్ట్ చేసి అదే రెండు ఒకటే పేస్ట్ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోవాలి కాబట్టి let me check the salt. Masala add చేసుకున్న తర్వాత చూద్దాం సాల్ట్, దాన్ని బట్టి కొంచెం. ఓకే, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా మొత్తం వేయాలా, కొంచెం మంచిగా మరిగిన తర్వాత అప్పుడు సాల్ట్ చెక్ చేసి చూద్దాం. ఓకే, ఓ నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఇవి ఎప్పుడెప్పుడు వేస్తానా అని. వేసే టైం రాదే తొందరగా. బాగా మరుగుతుంది, కాలుతుంది కూడా మంచిగా మరుగుతుంది కాబట్టి ఈ టైంలో పీసెస్ వేసేద్దాం. ఓకే, ఇవి కలుపుకొని ముక్కలు ముక్కలు చేయకుండా నీట్గా వేయాలన్నమాట.
చూసారా, fish చాలా మంచిగా ఉడుకుతుంది. కానీ ఇంకా ఉడకలేదు అనుకుంటా, ఆయిల్ పైకి తేలాలి కదా, it's mandatory. అంటుకుపోతుందేమో అని డౌట్, అందుకే ఒకసారి చూద్దామని ఓపెన్ చేసి కలుపుతున్నాను. ఓ, ఇలా మీద పడిద్ది ఏంటిది? కొంచెం సాల్ట్. ఓకే, మన కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దాం. It's ready. See, already మంచిగా ఆయిల్ ఇలా పైకి వచ్చింది. ఇప్పుడు అలా అలా కొత్తిమీర పైనుంచి వేసుకుంటే
Amazing!
So మనం అనుకున్నట్టుగా fish curry రెడీ అయిపోయింది. ఓకే, ఇది తెలంగాణ స్టైల్లో fish curry recipe ఇలా ఉంటుందన్నమాట. సో ఓకే, సో ఇదన్నమాట తెలంగాణ fish curry recipe. మా ఇంట్లో అయితే సేమ్ ఇలానే చేస్తారు, అందుకే నాకు ఇది చేయాలనిపించింది. ఇంట్లో లేను కాబట్టి నాకు ఎప్పటి నుంచో fish curry తినాలని అదొకటి అలా పట్టేసుకుంది. అప్పటి నుంచి కూడా వెయిట్ చేస్తున్నా fish curry చేసుకోవడం కోసం. ఇవన్నీ కొంచెం లిటిల్ బిట్ ప్రాసెస్ అనిపిస్తుంది, అందుకని చెప్పి ఇన్ని రోజులు ల్యాక్ చేస్తూ వచ్చి ఈరోజు ఖాళీగా ఉన్నాను కాబట్టి చేసుకోవాలనిపించింది, చేసేసుకున్నాను. సో మీరు కూడా ఈ receipeని ట్రై చేయాలనుకుంటే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. అండ్ అలాగే మీ ఇంట్లో కూడా మీ receipe ఎలా చేసుకుంటారో అది కూడా కామెంట్ చేసి చెప్పండి. అండ్ receipe ఎలా వచ్చిందో చెప్పడం అసలు మర్చిపోవద్దు. అండ్ సో ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. So please like, share and subscribe to my channel. Okay guys, bye bye. నేను తినాలి, I'm hungry. Okay, bye.